మేడ్చల్ జిల్లా షామీర్పేట్ మండలం శాంతినికేతన్ విద్యాలయంలో ఇరవై ఐదవ వార్షికోత్సవ సంబరాలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథిగా విచ్చేసిన చినజీయర్ స్వామి తన మాటలతో విద్యార్థులను అన్ని విధాలుగా ప్రోత్సహించారు.
Wonderful performances we have witnessed made by our children here. This year is very, very important in the history, isn't it? Why? Because of Rama's arrival to his own abode. Though Rama born in that place,
ఈ సందర్భంగా నృత్య ప్రదర్శనలతో విద్యార్థులు అలరించారు. ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం స్వామీజీ యాన్యువల్ డే వేడుకకు తప్పక విచ్చేసి విద్యార్థుల్లో స్ఫూర్తిని నింపి వెళ్లడం ఆనవాయితీగా వస్తోంది. ఐఏఎస్ అధికారి యశ్వంత్ శాంతినికేతన్ విద్యాలయం పూర్వ విద్యార్థి కావడం విశేషం. ఏడు వందల ఎనభై మంది విద్యార్థులు ఇక్కడ రెసిడెన్షియల్లో బస చేస్తారు. గత ఎనిమిదేళ్లుగా బెస్ట్ రెసిడెన్షియల్ స్కూల్ అవార్డుని సొంతం చేసుకుంది శాంతినికేతన్ విద్యాలయం. ఐదు బ్రాంచ్లతో వంద శాతం బోర్డింగ్ స్కూల్గా పేరు పొందింది. ఇరవై ఐదు ఎకరాల క్యాంపస్లో స్కేటింగ్ రింగ్, స్విమ్మింగ్ పూల్ సహా ఎన్నో ఇతర సౌకర్యాలు ఉన్నాయని స్కూల్ డైరెక్టర్ పురుషోత్తం తెలిపారు.
శాంతినికేతన్ విద్యాలయకు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి గారు వేంచేసి విద్యార్థులందరికీ కూడా వారి యొక్క మంగళాశాసనాలు ఇవ్వడం జరిగింది. ఇది గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఈ యొక్క కళా ఈ విద్యాశాలను మేము విద్యాలయాన్ని మేము ప్రారంభించాము. వారు ప్రతి సంవత్సరం కూడా స్కూల్కి వచ్చి మా యొక్క స్టాఫ్ను, తర్వాత స్టూడెంట్స్ను అందరిని కూడా వారు ఆశీర్వదించడం జరుగుతుంది. వారి ఆశీస్సులతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని మేము జరిపిస్తున్నాము. ట్వంటీ ఫిఫ్త్ యాన్యువల్ డే సెలబ్రేషన్స్కు మా పూర్వ విద్యార్థి ఐఏఎస్ శ్రీమాన్ యశ్వంత్ వచ్చి స్వామివారి కృప వల్లనే, స్వామివారి యొక్క మంగళాశాసనం వలన, స్వామివారి యొక్క ప్రీచింగ్స్ వలన నేను ఇన్స్పైర్ అయ్యి ఈ విధంగా సక్సెస్ కావడం జరిగిందని తను చెప్పడము జరిగింది. అదేవిధంగా మాజీ డీజీపీ శ్రీమాన్ మహేందర్ రెడ్డి గారు, తర్వాత నేను, మా ఫార్మర్ ప్రిన్సిపల్ నీనానంద గారి యొక్క సహాయ సహకారాలు, తర్వాత సలహాలతోని ఆయన ఈ పొజిషన్కు వచ్చినట్టుగా తను చెప్పడం జరుగుతుంది. మేము ఎంతో గర్విస్తున్నాము. దినదిన అభివృద్ధిగా విద్యాలయం అనేది చాలా అభివృద్ధి చెందుతున్నది. స్కూలు మాకు ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయండి. ఈ ఈ స్కూల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ బోర్డింగ్ స్కూల్. పిల్లలు ఎక్కడున్నారు అని అంటే వివిధ రంగాల్లో, వివిధ ప్రదేశాల్లో, వివిధ రాష్ట్రాల్లో, వివిధ దేశాలలో కూడా ఉన్నారు. మంచి కాంట్రాక్టర్స్ కానీ, డాక్టర్సు, ఇంజనీర్సు, బయట కంపెనీస్ పెట్టుకున్న వారు చాలామంది పిల్లలు ఉన్నారు. లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి in the state one of the best residential schools అనేది మాకు టైమ్స్ ఆఫ్ ఇండియా మిగతా వాళ్ళు కూడా ఎన్నో అవార్డ్స్ ఇవ్వడము జరిగింది. మంచి వాతావరణము. ఇది ఇరవై ఇరవై ఐదు ఎకరాల campus, skating ring, swimming pool, outdoor indoor games అన్నీ కూడా ఉన్నాయి. ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది సిబిఎస్ఈ కరికులాన్ని మేము అవలంబిస్తాం.